హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. టైటిల్ చూశారు కదా, 2300 మంది subscribers 24 గంటల్లో. వినటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. నేను కూడా నమ్మలేకుండా ఉన్నాను, నిజంగా ఇలా ఎలా వచ్చాయి నాకు అని. ఎవరో చెప్తే నమ్మడం కాదండి, ఇది నా ఛానల్లోనే జరిగింది కాబట్టి నేను మీకు తెలియజేస్తాను. అది ఎలా వచ్చినాయి, ఇంతమంది subscribers ఎలా వచ్చారు, వీటితో పాటుగా కొత్తగా ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేద్దాము అనుకునే వారికి, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి subscribers రావట్లేదు, వాచ్ టైం రావట్లేదు అనుకునే వారికి నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఇవి నా అనుభవపూర్వకంతో చెప్తున్నటువంటి టిప్స్ కాబట్టి నాకు జరిగినంత ఆలస్యం మీకు జరగదు. చాలా త్వరగా మీకు వాచ్ టైం, subscribers కూడా వచ్చేస్తారు. మరి ఇటువంటి వీడియోని కొంతమందికి చేరాలి అని అంటే మీరంతా కూడా నా వీడియోని షేర్ చేయండి. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మనం ఛానల్ స్టార్ట్ చేయగానే ఏం చేస్తామంటే మన ఇంట్లో వాళ్ళ ఫోన్లలో మీరు సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతాము. అలాగే మన స్నేహితుల్ని అడుగుతాము, మన బంధువుల్ని అడుగుతాము. వాళ్ళందరూ మొహమాటం కోసమని కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తారు మనకి. కానీ వాళ్ళు ఎవరు చూడరు. వాళ్ళు చూస్తేనే కదా వాచ్ టైం వచ్చేది. మన ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కొందరైతే బయటికి అటు వెళ్ళిపోగానే అన్సబ్స్క్రైబ్ చేస్తారు. దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి నేనేం చెప్తాను అంటే మన బంధువుల్ని, స్నేహితుల్ని, తెలిసిన వాళ్ళని కాకుండా తెలియని వాళ్ళందరినీ వీడియోలో అడగాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నా కదా, అలా మీరు కూడా ఛానల్లోనే అడగండి. మీ మాటల ద్వారా కానీ, మీరు చేసే వీడియో కంటెంట్ ద్వారా కానీ, మీరు చేసే వీడియో యొక్క విజన్ చూసి కానీ చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు మీరు అడగగానే, మీ వీడియో చూడగానే, మీరు అడగకముందే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేస్తారు. అలా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మన వీడియోస్ చూడటానికి, రెగ్యులర్గా ఫాలో అవటానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంతటి వాళ్ళు ఇష్టపడి చేసుకున్నారు కాబట్టి. మనము అడిగి అడిగి చేయించుకున్నా కూడా మహా అయితే ఎంతమందిని, 100 మందిని, లేదా ఎక్కువ సర్కిల్ ఉన్న వాళ్ళైతే 200 మందిని చేయించుకోగలం. అంతకంటే ఎక్కువ మందిని మనం సబ్స్క్రైబ్ చేయండి అని అడగలేం కదా తెలిసిన వాళ్ళని. అదే వీడియో ద్వారా అయితే వీడియో ఒక్కసారి వైరల్ అయితే ఎంతమందికో చేరుతుంది. వాళ్ళందరూ నచ్చితే వాళ్ళే చేసుకుంటారు. ఇది నా మొదటి టిప్పు. సబ్స్క్రైబ్ చేయండి అని బయట వాళ్ళని ఎవరిని అడగండి. మీ వీడియో అప్లోడ్ చేసినప్పుడు వీడియోలోనే అడగండి. అప్పుడు మీకు నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. తర్వాత చాలామంది ఎదురు చూసేది వాచ్ టైం గురించి. వాచ్ టైం ఎలా వస్తుంది? నేనైతే నా ఛానల్ స్టార్ట్ చేసిన 9 మంత్స్కి 4000 అవర్స్ వాచ్ టైం అయితే వచ్చేసింది. 9 మంత్స్కి రావడం అంటే చాలా కష్టం. మీరందరూ చూస్తున్నారు కదా, ఛానల్స్ స్టార్ట్ చేసి వాచ్ టైం రావట్లేదు రావట్లేదు అని. నాకు అంత త్వరగా ఎలా వచ్చింది అని అంటే, నేను చేసిన పని ఏంటంటే, నాకు బాగా తెలిసిన ఫ్రెండ్స్కి, నాకు దగ్గర బంధువులకి ఒక 10 మందిని చూజ్ చేసుకున్నాను. వాళ్ళ 10 మందికి ఏం చెప్పానంటే, నా వీడియో చూడండి, పూర్తిగా చూడండి. మీకు ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా అది సైలెంట్లో పెట్టేసి వీడియోని రన్ అవుతూ ఉంటుంది. అంటే వాచ్ టైం నాకు రావాలి కాబట్టి ఇలా అడిగాను అనమాట. అలా కొంతమంది ఒక 10-15 మంది నేను అలా మాట్లాడుకున్నాను. వాళ్ళు ఏంటంటే నా మీద అభిమానంతో నా వీడియోనైతే అలా చూసేవాళ్ళు. నేను పెట్టిన ప్రతి వీడియోని అలా చూడటం వల్ల నాకు వాచ్ టైం అయితే చాలా త్వరగా వచ్చేసింది. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. మీ సర్కిల్లో చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, కొద్ది రోజుల పాటు అంటే ఛానల్ పెట్టి మొదలుపెట్టిన దగ్గర నుంచి చూడాలంటే వాళ్ళకి కూడా బోర్ అనిపించవచ్చు. ఎందుకంటే మనం కొత్తల్లో అంత ఆకట్టుకునే విధంగా వీడియోలు చేయలేకపోవచ్చు. రాను రాను తర్వాత తర్వాత మంచి వీడియోస్ చేస్తాం. కొత్తలో ఎవరికైనా కూడా తడబాట్లు, తప్పులు జరుగుతూ ఉంటాయి. అవి సహజం. అవి చూడాలి అనడానికి అందరూ ఇష్టపడాలని కోరుకోకూడదు. కాకపోతే మన కోసం మన వాళ్ళు చూస్తారు కాబట్టి అలా అడగండి. అలా అడిగి చూసినప్పుడు మీకు వాచ్ టైం అయితే త్వరగా వచ్చేస్తుంది. అలానే వీడియోని గంట సేపు వీడియో పెట్టాము మొత్తం చూడండి అంటే వాళ్ళకు కూడా విసుగ్గా ఉంటుంది కదా. కొత్తల్లో 10 నిమిషాలు, 15 నిమిషాలు అటువంటి వీడియోస్ చేయండి. అవి కొందరు చూసినా కూడా వాచ్ టైం అనేది మనకి త్వరగా వచ్చేస్తుంది. మూడో టిప్ ఏంటంటే ప్రతి వీడియోని కూడా మీరు చాలా బాగా చేయాలి. అంటే దాంట్లో కంటెంట్ బాగుండాలి, అలాగే వీడియో క్వాలిటీ బాగుండాలి, ఆడియో క్వాలిటీ కూడా బాగుండాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే నా వీడియోలో ఒక్కదానికి 2300 మంది subscribers వచ్చారు అని చెప్పా కదా. నేను మే నెలలో ఒక వీడియో పెడితే అది నెక్స్ట్ మార్చికి వైరల్ అయింది. అలా వైరల్ ఎవరు చేస్తారు అంటే యూట్యూబ్ వాళ్ళు వైరల్ చేస్తారు. వైరల్ చేసినప్పుడు ఎక్కువ మంది చూడాలి అంటే మన కంటెంట్ బాగుంటేనే కదా ఎక్కువ మంది చూసేది. ఎక్కువ మంది చూడకపోతే వాళ్ళు వైరల్ చేయలేరు. ఎప్పుడు ఏ వీడియోని యూట్యూబ్ వాళ్ళు వైరల్ చేస్తారో తెలియదు కాబట్టి ప్రతి వీడియోని కూడా మంచి క్వాలిటీ తోటి, మంచి కంటెంట్ తోటి అందరూ కూడా చాలా బాగా చేయండి. ఎందుకంటే అలా నేను 11 నెలల క్రితం పెట్టిన వీడియో వైరల్ అయింది అని అంటే మరి నాకు ఒక్కొక్కరికి ఒక నెలలోనే వైరల్ అవుతుంది, ఒక్కొక్కరికి 2 నెలల్లో అవుతుంది. మరి మీరు కూడా ఈ టిప్స్ పాటించి మంచి క్వాలిటీ తోటి మంచి కంటెంట్ తోటి చేశారు అంటే మీది కూడా త్వరగా వైరల్ అవడానికి అయితే అవకాశం ఉంది. అలా వైరల్ అయినప్పుడే మరి నా వీడియోకి అప్పటికి 950 మంది subscribers ఉన్నారు నాకు. నేను చూస్తుండగానే అబ్బా 1000 మంది అయిపోయారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకో గంట ఆగి చూస్తే కామెంట్స్ వస్తూ ఉన్నాయి ఆ వీడియోకి. ఏంటి ఇంతమంది కామెంట్స్ వస్తున్నాయని ఓపెన్ చేసి నేను చూస్తే వరుసగా కామెంట్లు వస్తున్నాయి, వీడియోని వ్యూస్ కూడా పెరుగుతూ ఉన్నాయి. అంటే యూట్యూబ్ వాళ్ళు ఓహో వైరల్ చేయడం అంటే ఇదా, ఇలా వైరల్ చేస్తారా యూట్యూబ్ వాళ్ళు, అందరికీ పంపిస్తారు. అది దానికి నేను పెట్టిన వీడియో ఏంటంటే జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు ఒకే చెట్టువి అని ఆ చెట్టుని చూపిస్తూ నేను వీడియో చేశాను. నేను కర్ణాటక వెళ్ళినప్పుడు ఆ వీడియో తీశాను. అక్కడ చూపించిన వీడియో 11 నెలల తర్వాత ఇలా వైరల్ అయ్యి 24 గంటల్లో 2300 మంది subscribers అయితే వచ్చేసారు. అందుకే టైటిల్ ఎలా పెట్టాను. ఇప్పుడు చెప్పిన ఈ 3 టిప్స్ అయితే ఇది నా అనుభవంతో చెప్పినవన్నమాట. ఇవి కాకుండా ఇంకా కొన్ని టిప్స్ ఉంటాయి. అవన్నీ ఏంటంటే టెక్ ఛానల్స్ వాళ్ళు ఎక్కువ చెప్తూ ఉంటారు. నేను కూడా యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకుంటూ ఆ టెక్నికల్ టెక్ ఛానల్స్ వాళ్ళందరి ద్వారా కూడా కొన్ని టిప్స్ తెలుసుకొని నేను కూడా పాటించాను. మీకు అటువంటి టిప్స్ కావాలి అని అనిపిస్తే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది. మీకు ఎవరికైనా అలాంటి టిప్స్ కావాలి అంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసినంత వరకు కూడా మీకు తెలియజేస్తాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరి వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.